సో ఈ డైరెక్టర్ మీ నుంచి ఇలాంటి మ్యూజిక్ తీసుకోవచ్చని నమ్మడానికి కారణం ఏంటి అసలు?
అదే నన్ను అడిగితే గట్సే అండి.
ఆయనకి ఎలా వచ్చింది ఐడియా?
ఓన్లీ థింగ్ ఏంటంటే కాన్ఫిడెన్స్.
ఓకే.
ఇందాక నేను చెప్పినట్టు ఆ ఇద్దరిలో ఇప్పుడు మన జ్ఞానసాగర్ గారు అండ్ నేను ఆల్మోస్ట్ లైక్ షహరీ చేసినప్పటి నుంచి బాగా క్లోజ్ అయ్యాం.
ఓకే.
సో నా కైండ్ ఆఫ్ వర్క్ నాలో ఉన్న ఒక ప్రతి ఒక కంపోజర్లో యూనిక్నెస్ ఉంటుంది. ఆ యూనిక్నెస్ని అర్థం చేసుకునే స్కిల్ సెట్ అతనికి ఉంది. టెక్నీషియన్ని సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఒక మూవీ మేకింగ్లో. మచ్ మోర్ దాన్ ఒక స్టోరీ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ ఇవి కాకుండా ఆ పర్టిక్యులర్ స్టోరీకి, ఆ స్క్రీన్ ప్లేకి, ఆ డైలాగ్స్కి ఆ వర్క్ స్క్రీన్ ఫ్లోని, అంటే క్యారెక్టర్ ఒక 2.5 అవర్స్ జనరల్గా ఒక మనిషి ఒక జీవితాన్ని, ఒక మనిషి జీవితాన్ని 2.5 అవర్స్లో పోర్ట్రే చేయాలంటే క్యారెక్టర్ ఇవాల్వ్ అవుతుంది మల్టిపుల్ ఫేజెస్లో. ఆ ఇవాల్వ్ అవుతున్న దాన్ని ఎలా ఇతను హ్యాండిల్ చేస్తాడని తెలియాలంటే నేను కాకుండా హరోం హర ఇంకొకరు చేశారనుకోండి, ఇంకొక కైండ్ ఆఫ్ కలర్ రావచ్చు.
అవును.
కానీ ఈ కైండ్ ఆఫ్ కలరే రావాలి అని డైరెక్టర్ మైండ్లో ఎంత క్లియర్గా ఫిక్స్ అయి ఉంటే అప్పుడు మాత్రమే స్పెసిఫిక్ డైరెక్టర్ కంపోజర్స్ దగ్గరికి అప్రోచ్ అయ్యే స్కోప్ ఉంటుంది. సో నా దృష్టిలో నాకు అనిపించింది అయితే డైరెక్టర్ గట్స్ అంతే.